Hi friends, welcome to our channel. ఇక పార్వతి అయితే అన్ని నిజాలు తెలుసుకుంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ పశ్చాత్తాపంతో అవనిని ఇంటికి ఆహ్వానించి తానే దిష్టి తీసి హారతిచ్చి మరీ అవనిని లోపలికైతే ఆహ్వానిస్తుంది. అమ్మ అవని, ఇంతకాలం నువ్వు ఈ ఇంట్లో లేకపోవటంతో ఈ ఇంటికి గ్రహణం పట్టినట్టు తయారయింది. నీ రాకతో పౌర్ణమి చందమామలాగా మంచిగా వెలుగులలో ప్రశాంతంగా ఉందమ్మా అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. మరి పార్వతి ఇంతలా మారిపోవటానికి పార్వతికి ఏం నిజాలు తెలిసాయి, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ప్రణతి అయితే ఇంటికి వచ్చి, చూడండి, మీరు పోలీసులను పట్టి పిలిపించినా ఇంకొక రకంగా బ్లాక్మెయిల్ చేసినా నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను. అసలు ప్రణతి అనే అమ్మాయి ఈరోజు బ్రతికి ఉంది అంటే అది అవని వదినే కారణం. అవని వదిన లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండేదాన్ని. నా లైఫ్ అవని వదిన దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటుందని అనిపిస్తుంది. కాబట్టి ఇంకెప్పుడు నన్ను ఇంటికి రావటం కోసం అవని ఇవని ఆ బ్లాక్మెయిల్లు చెయ్యొద్దు. ఒకవేళ చేస్తే నేను చిన్నపిల్లని కాదు, నేను మేజర్ని అయ్యాను. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిటర్న్ కేసులు పెట్టగలను. కానీ నేను అవని వదిన పెంపకంలో పెరిగాను కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇంటి పరువును తీయాలి అనుకోవటం లేదు అని చెప్పేసి ప్రణతి అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పల్లవి, చూశారా అత్తయ్య, తల్లి తండ్రులంటే భయపడిపోతూ ఒక్క మాట మాట్లాడాలన్నా కూడా, ఏదైనా చిన్న మాట మాట్లాడాలంటే ఎంతగానో భయపడిన ప్రణతి ఈరోజు మన అందరి ముందు నుంచొని మిమ్మల్ని మీ మాటని ఎదిరించి చివరాఖరికి పోలీసులు అవి ఇవి అని కూడా ఎత్తుతుందంటే అమ్మో అమ్మో అమ్మో, అవని అక్క బాగానే ట్రైనింగ్ చేసి పంపించింది. అవని అక్క చెప్పిన మాటలను తూచా తప్పకోకుండా ప్రణతి ఇదంతా చేసింది. అవునులే, ఆ అవని అక్క మూలాన జీవితాన్నే పాపం పాడు చేసుకుంది ప్రణతి. ఈ మాటలు ఒక లెక్క ఏంటి అని చెప్పేసి పల్లవి అయితే చక్కగా మాట్లాడేసేసి అందరిలోనూ కోపాన్ని ఇంకొంచెం పెంచేసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతి ఇద్దరు కూడా గదిలోకైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే పార్వతి కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటోనండి, నా కన్న కూతురే, నా కడుపులో పుట్టి పసి పాపలాగా పెంచి పెద్దదైన నా కూతురే నాతో మాట్లాడి నాకు ఎదురు సమాధానం చెప్పి నేను పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళగలను అన్న మాటల్ని నేను భరించలేకపోతున్నానండి. నాకంతా అయోమయంగా ఉంది, తట్టుకోలేకపోతుందండి ఈ తల్లి గుండె అని చెప్పేసేసి ఎంతగానో ఇబ్బంది పడిపోతూ ఉండగా పార్వతి పార్వతి ముందు ఈ వాటర్ తాగు పార్వతి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే వాటర్ ఇస్తాడు. అంతేకాకుండా బీపీ ఎక్కువైపోవటంతో బీపీ ట్యాబ్లెట్ ఇచ్చి ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతిని పడుకోబెడతాడు. ఇక అర్ధరాత్రి 12 గంటలకు కమల్ అయితే చిట్టి తల్లి బంగారు తల్లి అని చెప్పేసి ఆరాధ్య దగ్గరికి వెళ్ళి ఆరాధ్యకు హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్తాడు. అబ్బాబ్బా, పగలేమో ఇంట్లో గొడవ, రాత్రి కూడా ప్రశాంతంగా పడుకోనివ్వకోకుండా ఏంటి ఈ అరుపులు గోల అని చెప్పేసి పల్లవి లేచేసరికి ఆరాధ్య బర్త్డే ఏంటి బర్త్డే అయితే మార్నింగ్ విష్ చేసుకోవచ్చు కదా, ఏంటి ఈ అర్ధరాత్రి గోలా అని చెప్పేసేసి పల్లవి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అక్షయ్, రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళందరూ కూడా ఆరాధ్యకు అయితే బర్త్డే విషెస్ చెప్పేస్తారు. ఆ తర్వాత బాబాయ్ ఇప్పటికే ఆలస్యమైంది, పడుకో బాబాయ్ అని అనగానే, బాయ్ చిట్టు తల్లి, నీకెక్కడ నేను విషెస్ చెప్పుకోకుండా పడుకుండిపోతానేమోనని అలారం పెట్టుకొని మరీ అలానే కూర్చున్నా, ఇప్పుడు నీకు విషెస్ చెప్పేశాను కదా, హ్యాపీగా వెళ్ళి నిద్రపోతాను అని చెప్పేసి వీళ్ళందరూ నిద్రపోతారు. ఇక ఇదిలా ఉండగా అక్షయ్ ఆరాధ్య డల్గా ఉండటం చూసి పాపం బర్త్డే రోజు కూడా ఆరాధ్య ముఖంలో నవ్వు లేదు. అమ్మా ఆరాధ్య, నీకు బార్బీ డాల్ కావాలా, బార్బీ హౌస్ కావాలా, ఏం కావాలమ్మా అని అంటూ ఉంటే, నాకు అవేమీ వద్దు నాన్న అని అంటూ ఉంటే, అదేంటమ్మా నీ బర్త్డే గిఫ్ట్గా ఏదో ఒకటి నీకు కావాలి కదా, చెప్పు తల్లి ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, అయితే తప్పకుండా ఇస్తావా నాన్న అని చెప్పేసి ఈ బర్త్డే రోజు ఉదయం నుంచి రాత్రి దాకా నాకు అమ్మ పక్కనే ఉండాలి, అమ్మ నాన్న నాకు ఇద్దరు కూడా కావాలి అని చెప్పటంతో సరే అయితే అని చెప్పేసి ఉదయాన్నే ఆరాధ్యను బయటకు తీసుకుని వెళ్ళి అవనిని అయితే కలుస్తారు కదా. ఇక అవని కూడా తన కూతురికి విషెస్ చెప్పి ఇద్దరు కూడా అవని కూతురుతో కలిసి టెంపుల్కి వెళ్ళటం, పార్కుకు వెళ్ళటం ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక ఇంట్లో వాళ్ళేమో కేక్ కటింగ్ ఉంది కదరా అక్షయ్, ఇంకా రాలేదేంటి నువ్వు, ఆరాధ్యని తీసుకుని త్వరగా రా అని కాల్ చేయటంతో వస్తున్నాను మమ్మీ వస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే కమల్ అంతా కూడా రెడీ చేసి పెడతారు. ఇక అక్షయ్ ఆరాధ్యను తీసుకుని వస్తున్నాడేమో అని చూస్తూ ఉంటే ఇంట్లోకి అవని కూడా రావటం చూసి పార్వతికి మరింత కోపం పెరిగిపోతుంది. తనని చంపాలనుకున్న విషయాలు, తన కూతురుని జీవితాన్ని నాశనం చేసిన విషయాలు అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏరా అక్షయ్, నీ భార్యను కూడా తీసుకొని వచ్చావేంటి? నీ భార్య మోసాలు కుట్రలు అన్నీ మర్చిపోయావా? నీ తల్లి ప్రాణాలు తీయాలనుకుంది, నీ చెల్లి జీవితం సర్వనాశనం చేసి పెట్టింది, అటువంటి దాన్ని ఇంటికి తీసుకుని వస్తావు నువ్వు అని అనగానే, అమ్మా దయచేసి ఈ విషయాల్ని ఇక్కడ వదిలిపెట్టండి, ఈ ఒక్కరోజైనా ఆరాధ్యని హ్యాపీగా ఉంచుదాం అని చెప్పేసి అవని ఇలా రా అవని అని చెప్పేసి ఆరాధ్య పక్కన పెట్టి చక్కగా అయితే కేక్ కటింగ్ చేస్తారు. అందరూ కూడా కేక్ అయితే తింటారు. అందరూ కూడా కలిసి హ్యాపీగా ఉండి అవని వచ్చింది కదా, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అవని మాత్రం తన కూతుర్ని చక్కగా పాటలు పాడి పడుకోపెట్టడంతో అక్షయ్కి ఇచ్చేసి, ఏవండి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక అవని చేసినవన్నీ కుట్రలు ఈరోజు ఆరాధ్య కోసం అక్షయ్ మారిపోయాడు. ఈ ఒక్కరోజు వదిలేసేమన్నాడు. ఈ ఒక్కరోజే 2 రోజులవుతుంది. 2 రోజులు కాస్త వారం, అలా మెల్లమెల్లగా అక్షయ్ని కూడా తన వైపుకు తిప్పుకోవాలని చూస్తుంది ఈ అవని. నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది. నా కూతురు మీద నేను ఎంతో హోప్స్ పెట్టుకున్నాను. బంగారం లాంటి జీవితం ఇద్దామనుకుంటే ఇక మహారాణిలా పెరిగిన నా కూతురు ఇక వాడి తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంది అని చెప్పేసేసి ఇలానే కోపంతో రగిలిపోతూ ఉంటే, పార్వతి పార్వతి జరిగిపోయినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుని నువ్వెందుకు ఇలా తయారవుతున్నావు?
డాక్టర్స్ ఈసారి కనుక నీకిట హై బీపీ కనుక వచ్చినట్లయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వస్తుందని చెప్పారు కదా, ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ మళ్ళీ ట్యాబ్లెట్ ఇచ్చి పడుకోబెడతారు. అయితే ఇక ఎర్లీ మార్నింగ్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అవ్వంగానే కాఫీలు తాగుతూ అందరూ హాల్లో ఉంటారు కదా, కానీ పార్వతి మాత్రం లేవదు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ పార్వతి పార్వతి అని అంటూ ఉండగా పార్వతి ఉలుకోలేదు పలుకోలేదు. ఇక నోట్లో నుంచి మాట కూడా రాకపోవటంతో ఒక్కసారిగా అరే అక్షయ్ కమల్ అని అంటూ ఉంటే, డాడీ ఏమైంది డాడీ, అమ్మకేమైంది అని చెప్పేసి పిల్లలందరూ కూడా పార్వతిని లేపాలని ప్రయత్నం చేస్తారు. కానీ పార్వతి ఉలుకు పలుకు లేకుండా ఉండటంతో అమాంతం హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత అందరూ కంగారు పడిపోతూ భయం భయంగా ఉంటూ ఉంటే డాక్టర్స్ వచ్చేసేసి ఇక తినకి వచ్చేసేసి హై బీపీ మూలాన తన 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి కాబట్టి తిను బ్రతకడం అనేది చాలా కష్టం. అందులోనూ కూడా ఇప్పుడు కిడ్నీని దాతలు చేసే వాళ్ళు ఎవరైనా, అది కూడా కేవలం 5 గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ 5 గంటల్లో కిడ్నీని ఎవరైనా తీసుకొని వచ్చినట్లయితే తను ప్రాణాలతో బయటపడే అవకాశం ఉంది. లేకపోతే ఇక తన మీద హోప్స్ వదులుకోవటమే మంచిది అని డాక్టర్స్ అయితే చెప్పటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఇంటిల్లాదిపాది కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అయితే మొత్తానికి అయితే ఇక ఈ విషయం తెలుసుకుని మన అవని కూడా తన బాబాయ్ వాళ్ళతో వస్తుంది కదా, డాక్టర్ చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ఇక వెంటనే ఏవండి అత్తయ్య గారికి ఏమీ కాదండి, మీరు బాధపడకండి అని అంటూ ఉంటే పక్కనున్న పల్లవి ఆపవే నీ నాటకాలు, ఈరోజు అత్తయ్య గారు హాస్పిటల్లో ఉన్నారంటే అది కేవలం నువ్వే చేసావు, నీ కారణం చేతే అత్తయ్య గారు హాస్పిటల్కి వెళ్ళారు, అంతా చేసి అత్తయ్య గారు చచ్చిపోతే సైలెంట్గా మంచి మాటలతో ఇక్కడ నడుపుదామని వచ్చావా, మర్యాదగా వెళ్ళు, నీలాంటి ముఖం చూస్తే అత్తయ్య గారు కొంచెం కూడా ఆనందంగా ఉండరు, పో ఇక్కడి నుంచి మర్యాదగా అని చెప్పేసి పల్లవి అయితే అవనిని తిడుతూ పొమ్మని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే అమ్మ అవని, నువ్వు మంచి మనసుతోటి మీ అత్తయ్య గారిని పరామర్శించి వద్దామని వచ్చావు, కానీ ఇలాంటి వార్తల చేత మాట పడాల్సిన అవసరం నీకేముందమ్మా, వచ్చేసేయమ్మా అని చెప్పేసి అనగానే అవని అక్కడి నుంచి వచ్చేస్తుంది. అవని అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అక్షయ్ వాళ్ళు కిడ్నీ కోసం ఎంతగానో చెకప్లు చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఇక కిడ్నీ వాళ్ళు ముందుకు రారు. అందులోనూ కూడా ఒకరున్నారు కానీ ఎక్కడో ఉన్నారు. వాళ్ళు రావటానికి మినిమం ఒక 10 అవర్స్ పడుతుంది. అటువంటిది ఇక్కడ గంటలు గంటలు గడిచిపోతూ ఉంటాయి. ఇక వెంటనే 5 గంటలు కూడా కావస్తుంది. ఇక పార్వతి పరిస్థితి అయిపోయింది అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. డాక్టర్స్ అయితే వస్తారు. ఇక వెంటనే డాక్టర్, మేము ఎంతగానో ప్రయత్నం చేశాం, కాకపోతే కిడ్నీ ఎక్కడా దొరకలేదు, 5 గంటల టైం కూడా అయిపోయింది అని అంటూ ఉంటే ఇక భయపడాల్సిన అవసరం లేదు, మీ అమ్మగారు ఇప్పుడు కళ్ళు తెరిచారు, హ్యాపీగా మాట్లాడొచ్చు అని చెప్పేసి అనగానే ఏంటి డాక్టర్ అంటే మా అమ్మగారు సేఫా అని అంటూ ఉంటే అవును, ఎక్కడి నుంచో వచ్చింది ఒక లేడీ, హ్యాపీగా నేను కిడ్నీ ఇస్తాను, సెట్ అవుతుందేమో చూడండి డాక్టర్ అని చెప్పేసి అనింది. అని చెప్పేసి అనగానే అవునా, ఎవరు ఆ దేవత ఎవరు డాక్టర్, చేతులెత్తి నమస్కరిస్తాం మీ ఫ్యామిలీ అంతా కూడా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటారు. ఆవిడ్ని నువ్వు లేవకూడదమ్మా, 24 అవర్స్ అయినా రెస్ట్ తీసుకోవాలి అన్నా కూడా వినుకోకుండా ఇప్పుడే వెళ్ళిపోయింది అని చెప్పేసి అనగానే తెలియకోకుండా కిడ్నీని దానం చేశారా, ఎవరు వాళ్ళు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక పార్వతిని కూడా రెస్ట్ తీసుకోమని చెప్పేసేసి ఇంటికైతే వచ్చేస్తారు, డిశ్చార్జ్ అవుతారు. ఇంటికి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత అమ్మ అమ్మ అని అనుకుంటూ ప్రణతి అయితే ఇంటికి వస్తుంది. అమ్మ ఇప్పుడు నీకెలా ఉందమ్మా అని అంటూ ఉంటే నాకు బాగానే ఉంది తల్లి అని అంటూ ఉంటే, అమ్మా అవని వదినను ఇంటి నుంచి గింటేశావు కదా, అవని వదిన నీ ప్రాణాలు తీసిందనుకున్నావు కదా, ప్రాణాలు తీసే అవని వదిన నీ ప్రాణం పోసిందమ్మా అని అనటంతో ఇక పక్కనే రాజేంద్ర ప్రసాద్, ఏంటి ప్రణతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును నాన్న, మీరందరూ అవని వదినను హాస్పిటల్ నుంచి వెళ్ళిపోమని చెప్తే తిన్నగా ఇంటికి వెళ్ళకోకుండా డాక్టర్ గారిని కలిసి తన కిడ్నీని దానం చేసింది అవని వదిన అని చెప్పేసేసి మొత్తానికి నిజమైతే చెప్తుంది. అంతేకాదు, ప్రేమించిన వ్యక్తి ప్రశాంత్ తనని మోసం చేశాడు, తల్లిని చేశాడు. కానీ ఆ తర్వాత నన్ను మోసం చేసిన ప్రశాంత్ నన్ను కనిపించకపోవటంతో చచ్చిపోదాం అనుకున్నాను. కానీ అవని వదినే కాపాడింది. అంతేకాదు, తన తమ్ముడికిచ్చి నన్ను అవని వదిన పెళ్లి చేయలేదు నాన్న. ఇక కేవలం దండలు మాత్రమే మాకు మేము వేసుకున్నాం. ఇక ఎవరినో ఒకరిని చూపించాలి కాబట్టి అతన్ని చూపిస్తే మీ కోపం తగ్గుతుందని చెప్పేసి ఆ తర్వాత అంతా నిదానంగా చెప్పొచ్చని, ఒకవేళ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తారేమో అవతల వాళ్ళకి సమాధానం చెప్పాలని అవని వదిన ఇలా చేసిందే కానీ తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయలేదు. మీరే తన తమ్ముడి మీద నిజం తెలుసుకోకుండా చేతులు వేశారు అని చెప్పేసి ప్రణతి అన్ని నిజాలు అయితే చెప్పేస్తుంది. అంతేకాదు, ఇలా అన్ని విషయాల్లో తిరగటం చేత పోలీసులు రావటం చేత తనకి స్టమక్ పెయిన్ వచ్చి అబార్షన్ కూడా అయిపోయిందని చెప్పేసి మొత్తానికి చెప్తుంది. ఆ ప్రశాంత్ ఎవరమ్మా అని అంటూ ఉంటే, అదే డాడ్ మీతో పాటు ఎప్పుడు ఫ్రెండ్షిప్ చేసేవాడు కదా ఆ జనార్దన్, ఆ జనార్దన్ కొడుకు అని అంటూ ఉంటే, రాస్కేల్ వాడు బిజినెస్లో నాతో డైరెక్ట్గా బరిలోకి దిగలేక నా కూతుర్ని అడ్డు పెట్టుకున్నాడన్నమాట వాడి కొడుకు అని చెప్పేసేసి వాడి సంగతి తేలుస్తాను అని అంటూ ఉంటే, వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు డాడీ, వాళ్ళందరూ ఫారిన్కి వెళ్ళిపోయారు అని చెప్పేసేసి ప్రణతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అవని వదిన నిన్ను పైనుంచి తోసేసిందనేది పచ్చి అబద్ధమమ్మా, తోసేసిన వదిన నిన్ను ఎందుకు కాపాడి ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోతుంది చెప్పు, అప్పుడు ఏదో జరిగింది, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, నా జీవితాన్ని నిలబెట్టి ప్రాణాన్ని నిలబెట్టింది తప్ప నా జీవితం నాశనం చేయలేదు అవని వదిన అని చెప్పేసేసి ప్రణతి నిజాలన్నీ కూడా చెప్పడంతో ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. క్షణం కూడా ఆగుకోకుండా దయాకర్ వాళ్ళకు కాల్ చేసి మా కోడల్ని మా ఇంటికి పంపించండి, మీకు పుణ్యం ఉంటుంది, తీసుకుని రండి అని అనగానే సరేనని చెప్పేసి, అమ్మ అవని మనం అర్జెంటుగా మీ అత్తవారింటికి వెళ్ళాలి, పదమ్మా వెళ్దాం అని అనగానే, ఏమైంది బాబాయ్, అత్తయ్యకి ఏమైనా సీరియస్గా ఉందా, డిశ్చార్జ్ చేసేశారు కదా అని అనగానే, అది కోసం కాదమ్మా, ఏదో మాట్లాడాలంట, పదమ్మ వెళ్దాం అని చెప్పేసేసి ముగ్గురు కూడా ఆటోలో అయితే వెళ్తారు. ఇక అవని అయితే రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చేసరికి పార్వతి ఒక్క నిమిషం ఆగు అవని అని చెప్పేసి తానే దిష్టి తీసి హారతిచ్చి మరీ అవనిని లోపలికైతే తీసుకుని వస్తుంది. అక్షయ్, అవని లాంటి కోడలు రావటం నేను చేసుకున్న పుణ్యం రా, నేను చేసుకున్న పుణ్యం. మీ భార్యాభర్తల్ని తప్పు తెలుసుకోకుండా విడగొట్టాను, నన్ను క్షమించమ్మా అవని. నా కొడుకుకి భార్యగా నువ్వు రావటం కాదు, ఎన్ని జన్మలైనా నీలాంటి కోడలు ఒక్కలైనా సరే ఇంటికి ఉండాలి అని చెప్పేసేసి అవనిని హక్ చేసుకుని పార్వతి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇది చూసిన పల్లవి కుప్ప కోలిపోతుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అది జరిగిపోయిందా? అవని నా కిడ్నీ ఇచ్చింది, దేవుడా ఇక నుంచి మంచిగా అవని ఒక్క ఈ ఇంట్లో రాజ్యం ఏలేస్తుందన్నమాట అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే దిమ్మ తిరిగిపోయి ఉండిపోతుంది. ఇక ఇంతకాలం ఈ ఇంటికి ఏదో గ్రహణం పట్టినట్టు వదిన వదిన నువ్వు వచ్చేసావు కదా, ఇక ప్రతిరోజు దీపావళి పండగే అని చెప్పేసేసి అందరూ సంతోషంగా ఉంటారు. అరే అందరూ ఇలా సంతోషంగా ఆనందంగా ఉంటే నేనెందుకు చూస్తూ ఉంటాను, ఏదో ఒకటి అడ్డు పెడతాను కదా అని చెప్పేసేసి పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నుంచి అవని కూడా ఇంట్లోనే ఉండటంతో పల్లవి చేసే ప్రతి పని కూడా తెలివితేటలతో పార్వతి కనిపెట్టేసేసి ఇక పల్లవి కావాలని ఇంట్లోకి కోడలుగా వచ్చింది అని ఇక మోసం చేస్తుందని ఇవన్నీ కూడా పార్వతి వాళ్ళు తెలుసుకోబోతున్నారు రానున్న ఎపిసోడ్లో పల్లవి గురించి అయితే. ఇది friends latest episode. Next time జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.